సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో గృహజ్యోతి పథకం ఎప్పటి నుండి అంటే ప్రతి నెల 200 యూనిట్ల ఫ్రీ విద్యుత్ ఎప్పటి నుండి అంటే అది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు యావత్ తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అమల్లోకి తేబోతున్నటువంటి 6 గ్యారంటీలపైన చర్చ సాగుతుంది. ఇప్పటికే సోనియా గాంధీ బర్త్డే కానుకగా మహాలక్ష్మి బస్సుల్లో ఫ్రీ జర్నీ, 10 లక్షల వైద్య పరిమితితో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలకు శ్రీకారం చుట్టారు. అయితే మిగిలిన 4 గ్యారెంటీల అమలు కోసం ప్రజలు ఆశగా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మిగిలిన హామీల్లో ప్రతి ఇంటిని, ప్రతి కుటుంబాన్ని కనెక్ట్ చేసే స్కీమ్ గృహజ్యోతి. ఈ సంక్షేమ పథకం ద్వారా రాష్ట్రంలోని ఇళ్లకు ప్రతి నెల ఉచితంగా 200 యూనిట్ల విద్యుత్తును సప్లై చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. చాలా వరకు అయితే మధ్యతరగతి కుటుంబాలు ప్రతి నెల 200 యూనిట్ల లోపే కరెంటు వాడుతున్నారు. మరి వారి పాలిట ఈ స్కీమ్ వరం లాంటిదనే చెప్పుకోవచ్చు. ఈ గృహజ్యోతి అమల్లోకి వచ్చాక అలాంటి middle class family current bill కట్టాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ స్కీమ్ అమల్లోకి వచ్చేందుకు కొంత టైం పట్టేలా ఉంది. ఎందుకంటే ఏ స్కీమును అమల్లోకి తేవాలన్నా దానిపై అంచనాలను ముందస్తుగా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. లాభ నష్టాలను బేరీ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం విద్యుత్ పంపిణీ ఉత్పత్తి వ్యవస్థపై సమీక్ష నిర్వహించాల్సి ఉంటుంది. ఇవన్నీ జరిగిన తర్వాతే గృహజ్యోతి స్కీమ్ అమలు దిశగా అడుగులు పడతాయి. అప్పటిదాకా మున్పల్లాగే రాష్ట్ర ప్రజలంతా కరెంటు బిల్లు కట్టాల్సిందే. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి నెల నెల 200 యూనిట్ల ఫ్రీ విద్యుత్ ఇస్తే ప్రభుత్వంపై సంవత్సరానికి 4,000 కోట్ల భారం పడుతుంది. గత శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో cm revanth reddy విద్యుత్ శాఖపై నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశంలో ఈ విషయాన్ని అధికారులు తెలిపారు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా స్థితిగతులు, విద్యుత్ సంస్థల ఆర్థిక పరిస్థితి, ఆదాయ వ్యయాలు, అప్పులు, నష్టాల వివరాలను విద్యుత్ సంస్థల యాజమాన్యాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించాయి. విద్యుత్ సంస్థల ఆర్థిక స్థితిపై సమగ్ర నివేదికను కూడా ఆయనకు సమర్పించాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.